Subscribe. Hi friends, వర్షం అయితే పడుతున్నాయి గట్టిగానే. నేనైతే ఎద్దులైతే కొండకి తీసుకెళ్తున్నాను అనమాట గడ్డి మేపించడానికి. చూడండి ఎలా వర్షం పడుతున్నాయో, చాలా అంటే చాలా వర్షం పడుతున్నాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇది నా మొదటి వీడియో కావున కొంచెము ఇబ్బందిగా మాట్లాడుతున్నాను. నా మా మాటలైతే మీకు సరిగా అర్థం కాకపోవచ్చు, కానీ అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. నేనైతే ఇప్పుడు పైన కొండపైన తీసుకెళ్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, అలా తీసుకెళ్తున్నాను. కొండపైన అయితే తీసుకొచ్చాను. మా ఎద్దు అయితే అసలు గడ్డే తినట్లేదు వర్షానికి, అలా నిలబడిపోయింది. చూడండి, వర్షం తగ్గింది, మంచు అయితే బాగానే వచ్చి ఉన్నాయి. చూడండి మంచు ఎలా కనిపిస్తుందో, ఇలా కనిపిస్తుంది మన కొండపైన నుంచి. మంచు లేకపోతే ఇలాగా కనిపిస్తుంది అన్నమాట లొకేషను. ఇది వచ్చి సోలు మొక్కలండి, చూడండి. నేనైతే మళ్ళీ వర్షం పడుతుంది అనేసి ముందుగానే తీసుకొచ్చానమాట కిందకి గరువు దగ్గర. చూడండి, మా ఎద్దులైతే గడ్డి ఎక్కువ ఉందా అనేసి పరిగెడుతున్నాయి, లేక తినలేకపోతున్నామా అనేసి పరిగెడుతున్నాయి అన్నమాట. అసలు ఇటు అటు పరిగెడుతున్నాయి. నీళ్ళైతే చాలానే ఉంది చూడండి ఎలా కనిపిస్తుంది. నీళ్ళైతే గడ్డి దగ్గర ఫుల్ కప్పేస్తుంది, అందుకేమో పరిగెడుతున్నాయి ఎద్దులు. మా ఎద్దులు వర్షం పడింది అందుకే మా ఎద్దులు అయితే పరిగెడుతున్నాయి. గట్టిగా పడుతుంది కావున అనేసి తీసుకెళ్ళిపోతున్నాను నేను. మా ఊరు కిందన రోడ్డు దగ్గర అయితే చూడండి ఎలా నీళ్ళు వస్తున్నాయో, రోడ్డు ఫుల్ అలాగ వస్తూనే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఫుల్ వర్షానికి ఇలాగ వస్తున్నాయి, పెద్ద గడ్డలాగా వస్తున్నాయి అన్నమాట. చూడండి, ఫుల్గా అయితే నేనైతే తడిసిపోయి ఉన్నాను. ఇప్పుడు మంట వేసుకొని అగ్గి అయితే కాంకుంటాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.